దేవుని పిల్లలారా, లూకా సువార్త మొదటి అధ్యాయం అరవై తొమ్మిదవ వచనంలో ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగచేసెను. మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను. ఎంత చక్కగా, ఎంత స్పష్టంగా దేవుడు ఈ మాట మనకు రాయించాడో చూడండి. మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగచేసెను. మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగజేసెను. అది రక్షణ పొందిన వారికి ఇవ్వబడిన ఆధిక్యత. ఈ వాక్యాన్ని ఈ దినమంతా ధ్యానించుకుంటూ ఇంతకుముందు ఏ శత్రువుల చేతిలో చిక్కబడ్డావో, మరి ఎవరి చేత ద్వేషించబడ్డావో వాటన్నిటి నుండి ఈ దినం నీవు విడిపించబడి, నేను విడిపించబడి సంతోషించి ఆనందించినట్లుగా ఆత్మదేవుడు ఈ వాక్యాన్ని మన హృదయంలో ఫలింపచేయునుగాక. పరమతండ్రి స్తోత్రం. బిడ్డలను మీరు బలపరిచి శత్రువు చేతిలో నుండి, శత్రువు చేతిలో నుండి, శత్రువు చేతిలో నుండి ఎవరైతే బలహీనపరిచారో, ఎవరైతే గాయపరిచారో, ఎవరైతే హింసించారో, ఎవరైతే దూషించారో, అవమానపరిచారో వాటన్నిటి నుండి విడిపించే రక్షణ భాగ్యాన్ని దావీదు వంశంలో నుంచి మాకు అనుగ్రహించేవు. అందుకై స్తోత్రం. ఇది ఈ దినం బిడ్డలు అనుభవించి నిలుపుకున్నట్లుగా ఆత్మదేవ మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య దివ్యనామంలో ప్రార్థిస్తున్నాం పరమతండ్రి, ఆమేన్.